Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుషును పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుషుని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుంది అని. కానీ కాదు, ఇది కూడా ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలను నయం చేస్తుందని ఇప్పుడున్న ఆయుర్వేద నిపుణులు నిరూపించారు. మరి ఆయుర్వేదంలో కూడా ఎన్నో సమస్యలను ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ఈ ప్రస్తుతం యువకులలో వచ్చే సమస్యలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండాపూర్ణ రాజేశ్వరి గారు మరియు చాందిని. అలాగే ఇవాళ మనం యువకుల్లో వచ్చేటువంటి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేయడానికి మరి మేడంతో మరిన్ని మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. అమ్మ, ఈ మధ్య చూసి యువతల్లో కనుక పీరియడ్స్ వచ్చిన టైంలో బ్లీడింగ్ ఎక్కువ మంది అవడం, అలాగే చాలా రోజులు కూడా అవడం జరుగుతూ ఉంటుంది కదా, చాలా సమస్యతో బాధపడుతున్నారు చాలామంది కూడా.
అవును.
మరి ఇలా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడానికి ప్రధాన కారణాలు ఏంటంటారమ్మా?
అంటే మీరు చెప్పినట్టుగా అమ్మాయిల్లో ఎక్కువ బ్లీడింగ్ చూడడం అనేది ఎక్కువగా చూస్తే ఎక్కువ మందిలో చూస్తున్నాం. పాత రోజుల్లో ఎక్కడో ఒకళ్ళకి ఉండేటువంటి సమస్య ఇప్పుడు కంటిన్యూగా ఎక్కువ ఫ్లో అవుతున్న వాళ్ళు, ఎక్కువ రోజులు అవుతున్న వాళ్ళు, ఎక్కువ క్వాంటిటీ అవుతున్న వాళ్ళు, దాంతో సఫర్ అవ్వడం, తర్వాత సివియర్ హీమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోవడం వలన ఎనీమియా తోటి సఫర్ అవుతూ ఉంటారు. పైపిచ్చి వాళ్ళకి చదువు పక్కన, ప్రొఫెషన్ ఒకటి, రెండు చూసుకుంటూ ఈ హెల్త్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అమ్మాయిల్లో. అంటే ఎక్కువ శాతం మంది సఫర్ అవడం వల్ల ముఖ్యంగా అది మెయిన్ బాధాకరమైనటువంటి విషయం. సో దీనికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటని చూస్తే first and foremost stress. Stress ఎక్కువ ఉంటుంది, తెలియని స్ట్రెస్. చదువుకునేటప్పుడు స్ట్రెస్ ఉంటుంది, జాబ్లోనూ స్ట్రెస్ ఉంటుంది, టార్గెట్ ఉంటుంది, ఒకవేళ మ్యారేజ్ అయితే ఇంట్లో పనులు కూడా బాధ్యతగా చూసుకోవడం, ఇవన్నీ చేయాల్సి వచ్చేసరికి మల్టిపుల్ టాస్క్స్ అయిపోతున్నాయి అమ్మాయిలకి. అన్నీ కూడా బాగా చేయాలనేటువంటి యాటిట్యూడ్ అమ్మాయిల్లో ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. అన్నీ పర్ఫెక్ట్గా చేయాలి, అన్నీ బాగా చేయాలి అనేటువంటి యాటిట్యూడ్ వలన స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. సో అది ఒక కారణం. తర్వాత ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వాళ్ళు తీసుకునే ఫుడ్ వలన కానీ ఏదైనా కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన మెయిన్గా హార్మోన్స్లో ఫ్లక్చుయేషన్స్ ఉండడం వలన బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవుతుంది, ఎక్కువ రోజులు అవుతుంది. ఇది ఒక కారణం. తర్వాత థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒంట్లో వేడి ఎక్కువగా తయారు చేయడం. ఆయుర్వేద ప్రకారంగా పిత్తం వృద్ధి చెందడం అనమాట. పిత్తం వృద్ధి చెందడం వలన పిత్తం యాక్ట్ చేసేది ఏంటంటే మెయిన్గా రక్తం మీద యాక్ట్ చేస్తుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రక్తానికి సంబంధించినవి కాబట్టి రక్తం అనేది తెలియకుండా అలా ఎక్కువగా ఫ్లో అయిపోవడం, తర్వాత హీమోగ్లోబిన్ కూడా ప్రొడక్షన్ తగ్గిపోవడం, ఈ రెండు కూడా జరుగుతాయి రక్త వృద్ధి వలన. సో పిత్తం వృద్ధి చెందడం, వేడి చేయడం అంటాం కదా, వాళ్ళ బాడీ చూసినా టచ్ చేస్తే చాలా వేడిగా ఉంటుంది. అది ఎవరైనా పక్క వాళ్ళు కూడా చెప్తుంటారు, నీ ఒళ్ళు పెనంలా కాలిపోతుంది అని చెప్పేసి చెప్తుంటారు. సో ఇది మెయిన్ ఆయుర్వేద పరంగా చూసుకుంటేది.
తర్వాత ఫోర్త్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ జనరేషన్లో అమ్మాయిల్లో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎక్కువగా చూస్తున్నాం. సో ఒకప్పుడు ఒక యాభై ఏళ్ల క్రితం వెస్ట్రన్ కంట్రీస్లో అంటే డెవలప్డ్ యూకే అండ్ యూఎస్లో ఎక్కువగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ చూసేవాళ్ళు. అందులో వీళ్ళకి ఎక్కువగా లేడీస్ ఎక్కువగా సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు మనకన్నా యాభై ఏళ్ళ ముందు ఉండేవాళ్ళు ప్రొఫెషన్లో కానీ, కెరియర్లో కానీ, కెరియర్ టార్గెట్ కానీ ఇలాగా. మనకు అప్పుడు అసలు ఏం లేదు, ఆడుతూ పాడుతూ చదువుకుంటాం, ఆడుతూ పాడుతూ జాబ్ చేస్తే చేసేవాళ్ళు, లేకపోతే లేదు. ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ప్రశాంతంగా జీవితం అనేది గడిచేది. కాబట్టి అప్పట్లో లేడీస్కి చాలా తక్కువ సఫరింగ్ ఉండేది. ఇప్పుడు మనం వాళ్ళని మించిపోయాం, వెస్ట్రన్ కంట్రీస్ని మించిపోవడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువైనాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో జోగ్రెన్ సిండ్రోమ్ అని ఒక ప్రాబ్లం ఉంటుందమ్మా. అది మెయిన్గా అమ్మాయిల్లో ఇట్లా కొంచెం ప్రొఫెషనల్ ఇది ఉన్న వాళ్ళు, ఏదైనా టాస్క్ ఉన్న వాళ్ళు, వేడి శరీరం వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. Auto immune disorders are nothing but first stage of cancer. So క్యాన్సర్కి ఫస్ట్ స్టేజ్నే ఇప్పుడు మనం చాలా మంచి మంచి ఇన్వెస్టిగేషన్స్ వచ్చాయి కాబట్టి కనుక్కుంటున్నారు. సో అందులో జోగ్రెన్ సిండ్రోమ్ అనేది ముఖ్యంగా ఇలా అమ్మాయిలకి బ్లీడింగ్ ప్రాబ్లం, మీరు అడిగినట్లుగా ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం, ఎక్కువ శాతం ఎక్కువ క్వాంటిటీలో బ్లీడింగ్ అయిపోవడం, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం, వాళ్ళకి అసలు ఏం వేసినా కూడా ట్యాబ్లెట్స్ వేసినా, స్ట్రిప్టోక్రోమ్ ఇంజెక్షన్ చేసుకున్నా, ఏం చేసినా కూడా అసలు కంట్రోల్ అవ్వదు. కంట్రోల్ అయినా వన్ ఆర్ టూ డేస్, మళ్ళీ థర్డ్ డే నుంచి మళ్ళీ ఫ్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ అప్పుడు hormone tablets, cyclical hormone tablets ఉంటాయి కదా, ట్వంటీ వన్ ట్యాబ్లెట్స్, అవి వేసుకుంటూ ఉంటే కొన్ని రోజులు కొంచెం ఉన్నట్టుగా ఉంటుంది, మళ్ళీ మామూలు అది వేసుకున్నా కూడా తగ్గని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ మెడిసిన్స్ వేసుకోవాలంటే సైడ్ ఎఫెక్ట్స్ అని భయం కూడా ఉంటుంది కదా. సో ఇవి నాలుగు మెయిన్గా ఫ్యాక్టర్స్. ఫుడ్ హ్యాబిట్స్లో అయితే వేడి చేసే ఆహారం ఎక్కువగా తీసుకోవడం అనేది ముఖ్యమైనటువంటి ఆహారం, ముఖ్యమైనటువంటి కారణం. ఎందుకంటే పాత రోజుల్లో పీరియడ్స్ టైంలో చలవ చేసే ఆహారం, కట్ పొంగలి అని పెసరపప్పుతో చేసినవి, ఇలాంటివి కొంచెం లిమిటెడ్ ఫుడ్సే పెట్టేవాళ్ళు పీరియడ్స్ టైంలో. ఒక పక్కన తాటాకు చాపలు వేసి అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు, ఎందుకంటే చలవ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. తాటాకులు చాలా చలవ చేస్తాయి. ఇప్పుడు కల్చర్ ఏంటంటే ఇంకా అవన్నీ లేవు, ఇంట్లో కలిపేసుకోవడం వలన వీళ్ళు కూడా వీళ్ళ ప్రొఫెషన్స్, స్పోర్ట్స్ అయితే స్పోర్ట్స్లో అన్నింటిలో యాజ్ యూజువల్గా పీరియడ్స్ టైంలో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళలో వాతం, కఫం రెండూ కూడా ఇంబ్యాలెన్స్ అయ్యి పిత్తం పెరగడం వల్ల మెయిన్గా ఈ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి డైట్ కూడా కొంచెం స్పైసెస్, మసాలాలు ఇలాంటివన్నీ కూడా, కాఫీ, టీలు అవన్నీ వేడి చేస్తాయి మనకు తెలియకుండా, అవన్నీ తగ్గించుకోవాలి. అలాగే ఆర్టిఫిషియల్గా కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, టేస్ట్ కోసం వేసి అజినోమోటో ఇవన్నీ కూడా ఇంకా మన బాడీలో షూటప్ చేస్తాయి అనమాట, హార్మోన్స్ని కానీ ఏదైనా కానీ. దానివలన ఎక్కువ సఫర్ అవుతున్నారు. సో అమ్మాయిలు బయట ఫుడ్ మానేస్తే చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే పాత రోజుల్లో లాగా అంతా కొంచెం శాస్త్రీయంగా అన్ని నియమాలు పాటిస్తే ఇంకొంచెం కంట్రోల్ అవుతుంది. మిగిలినవి మనం ఆయుర్వేదిక్ లైన్స్లో చాలా సేఫ్గా చాలా బాగా చేసుకోవచ్చు.
అలాగే అమ్మా, ఈ ఎండోమెట్రియల్ బ్లీడింగ్ అనేది కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఎందుకు, దీనికి కూడా ప్రధానంగా రీజన్స్ ఏంటో తెలియజేస్తారమ్మా?
ఇవే కారణాలు. ఎండోమెట్రియోసిస్ అని దాంతో కూడా అమ్మాయిలు చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే లోపల ఎండోమెట్రియం అంతా కూడా షట్ డౌన్ అయిపోయి మనకి పీరియడ్స్ రూపంలో, బ్లీడింగ్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఆ ఎండోమెట్రియం షట్ డౌన్ అవ్వదు, చాలా థిక్గా ఉంటుంది. ఆ థిక్గా ఉన్నది షట్ డౌన్ అవ్వాలంటే చాలా కష్టం. దాంతో సివియర్ పెయిన్ వచ్చేస్తుంది, చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. మామూలు సఫరింగ్ కాదు వాళ్ళ సఫరింగ్, పొట్ట మెలిపెట్టేసినట్టుగా చాలా సఫర్ అవుతారు. నా దగ్గర పేషెంట్స్ వస్తుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఆయుర్వేదిక్ లైన్స్లో ఇలాగే బ్లీడింగ్ డిజార్డర్స్ సంబంధించిన కోర్సెసే కొంచెం రిపీటెడ్గా చేయాలి. వాళ్ళకి ఎండోమెట్రియం ఆ థిక్నెస్ అంతా పోయి నార్మల్ ఎండోమెట్రియం మెజర్మెంట్స్ వచ్చే వరకు మనం కేర్ఫుల్గా వాళ్ళకి చేస్తే డెఫినెట్గా తగ్గుతుంది.
అమ్మ చాందిని, అలాగే డాక్టర్ ఉన్నారు కదా, నీకు మీకు యూజువల్గా మీ పిల్లల్లో, మీ ఏజ్ పిల్లల్లో కూడా ఈ గైనిక్ ప్రాబ్లమ్కి సంబంధించి ఏదైనా అడగాలనుకుంటున్నావా? అడుగు.
అమ్మా చెప్పమ్మా.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఇప్పుడు గైనిక్ ప్రాబ్లంలో అమ్మాయిలు చాలా ఫేస్ చేస్తున్నారు.
అవునమ్మా,
సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
Very good. అదే ఆహారంలో జాగ్రత్తలు, తగు జాగ్రత్తలు తీసుకుంటే అసలు చాలా వరకు వ్యాధులకు ఔషధాలు అక్కర్లేదు. సో ఆహారమే ఔషధంగా యాక్ట్ చే పనిచేస్తుందని ఆయుర్వేదంలో చాలా స్పష్టంగా చెప్పారు. మనం ఇప్పుడు అది మర్చిపోయి జబ్బులు అనేవి ఏదో మనకు వస్తున్నాయి, అవి మందులతోటి మేనేజ్ చేద్దాం, లేకపోతే ఆపరేషన్ చేయించేసుకుంటే అయిపోద్ది, తీసి పడేస్తారు అని అలా ఆలోచించడం వల్ల ఇంత ప్రమాదాలు, ఇంత అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి తను చాందిని అడిగినట్లుగా ఆహారంలో కొన్ని సులువులు, కొన్ని మెలకువలు, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అదేంటంటే ఎక్కువగా చలవగా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలంటే మజ్జిగ చారు, మజ్జిగ ఇలాంటివి తీసుకోవడం చాలా మంచిది. అలాగే మెంతుల్ని రాత్రి నీళ్ళల్లో మనం నానబెట్టేసి ప్రొద్దున్నే ఆ మెంతుల నీళ్ళు తాగేస్తే అది కూడా మనకి శరీరానికి కావాల్సినటువంటి చల్లదనాన్ని ఇస్తాం వల్ల బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే సొరకాయ కానీ, బీరకాయ కానీ, పొట్లకాయ కానీ వీటిలో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అవి చలవ చేస్తాయి. అలాగే ఆకుకూరలో కూడా తోటకూర, పాలకూర ఇవి కూడా బాగా చలవ చేస్తాయి. రోజు కంపల్సరీగా ఈ ఆహారం తీసుకుంటూ ఉండే వీటిని ఆహారంలో ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఏంటంటే కందిపప్పు కన్నా పెసరపప్పు బాగా చలవ చేస్తుంది. సో అందుకని పాత రోజుల్లో తప్పనిసరిగా వేసవకాలం వస్తే కూడా పెసరపప్పుతోటే పెసరకట్టు అని చేస్తుండేవాళ్ళు కదా. అలాంటివన్నీ కూడా మనకి చాలా చలవ చేస్తాయి కాబట్టి తప్పనిసరిగా అలాంటివి పెడుతూ ఉండాలి. ముఖ్యంగా ఇందాక అనుకున్నట్టుగా కట్ పొంగల్ అని చెప్పేసి మనం వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెడతాం కదా. సో పెసరపప్పు బియ్యం కలిపేసి రెండు సమపాళ్ళల్లో వేసి కుక్కర్లో కానీ మామూలుగా కానీ ఉడికించేసి మెత్తగా దాన్ని తాలింపు వేస్తారు. సింపుల్. సో పని పెద్ద ఎక్కువ ఉండదు, చేయడం చాలా ఈజీ, పిల్లలకి చాలా మంచిది వేడి తగ్గడానికి. ఎందుకంటే మన ఆయుర్వేద ప్రకారంగా వేడి వల్లనే ఇది ప్రాబ్లం కాబట్టి కట్పొంగల్ ఆహారం కూడా మంచిదే. అలాగే దద్దోజనం కూడా మనకి తెలిసిందే కదా, రాత్రిపూట అన్నంలో కొంచెం పాలు పోసి తోడుపెట్టేసేసి పొద్దున్నే అది తాలింపు వేసేసి దద్దోజనంలా పెట్టినా కూడా చాలా బాగా చలవ చేస్తుంది, దానివల్ల బ్లీడింగ్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే సుగంధి వాటర్ అని చెప్పేసి మనకి సుగంధి వేర్లు ఆయుర్వేదిక్ వనమూలికల షాపుల్లో అమ్ముతారు. సో అవి తెచ్చుకుని వాటికి నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. ఎందుకంటే ఆ మట్టిలో చాలా వేర్లలో చాలా మట్టి అంటుకుపోయి ఉంటుంది అనమాట. అది ఒక పట్టాను వదలదు. కడుక్కుని దాన్ని కుక్కర్లో పెట్టుకుని ఒక పది విజిల్స్ వచ్చేలా చేస్తే వేర్లలో ఉండే రసం అంతా కూడా నీళ్ళల్లోకి వస్తుంది. అప్పుడు అందులో పంచదార కానీ బెల్లం కానీ వేసి మనం మరగబెట్టేసేస్తే చక్కగా సుగంధి వాటర్ తయారవుతుంది, సుగంధి సిరప్ తయారవుతుంది. దాన్ని డైల్యూట్ చేసుకుని రోజు ప్రొద్దున సాయంత్రం తాగితే చాలా బాగా చలవ చేస్తుంది. అలాగే వట్టి వేరు కూడా వేసుకోవచ్చు. సుగంధి వాటరు వట్టి వేరు కాంబినేషన్ అయితే ఇంకా చలవ చేస్తుంది. వట్టి వేరు చలవ చేస్తారని మనకు తెలిసిందే కదా. అలాగే గంధానికి సంబంధించి కూడా చాలా బాగా పని, గంధం కూడా చలవ చేస్తుంది. కాబట్టి గంధాన్ని వీలైతే ఒళ్ళంతా రాసుకోవడం, ముఖ్యంగా లోయర్ అబ్డామిన్కి కొంచెం గంధం పేస్ట్ అరగతీసి దాన్ని అప్లై చేసుకోవాలి. అప్పుడు ఆ యూట్రస్ ఆ రీజియన్ అంతా కూడా చలవ చేస్తుంది. ఇంకో సింపుల్ టెక్నిక్ అంటే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేసాక, కాలేజ్ నుంచి వచ్చేసాక చల్లటి క్లాత్ని చన్నీళ్ళల్లో ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఒక రెండు మూడు క్లాత్స్ కర్చీఫ్ లాంటి సైజు పెట్టుకుని అవి పొట్ట మీద వేసుకుని పడుకుంటే కొంచెం మనకి లోయర్ అబ్డామిన్ టచ్ అయ్యేలా ఉంచుకోవాలి. అంటే ఒక రకంగా టబ్బాత్ లాగా యాక్ట్ చేస్తుంది అనమాట. వెంటనే బ్లీడింగ్ ప్రాబ్లం బాగా తగ్గుతుంది. ఎక్కడైనా సరే ఈ చల్లటి క్లాత్ ముక్కు దగ్గర నుంచి కారినా, ఇంకా ఒకవేళ కొంతమందికి యానస్ దగ్గర పైల్స్ వలన కూడా బ్లీడింగ్ అవుతుంది, అలాంటి వాళ్ళకు కూడా ఇలాగ చల్లటి కోల్డ్ స్పాంజింగ్ అంటాం, అలా చేస్తే వెంటనే రిలీఫ్ వస్తుంది. ఇప్పుడైతే ప్లాస్టిక్వి స్పాంజింగ్ కోల్డ్ వస్తున్నాయి కదా, వేడి చేసి పెట్టుకోవడానికి, వేడి నీళ్ళు పోసి పెట్టుకున్న హాట్ ప్యాక్స్ అంట, అలాగే కోల్డ్ ప్యాక్స్లా పెట్టుకోవచ్చు, అది కూడా ఉంది. ఇంకా అవకాశం ఉంటే టబ్ బాత్, చన్నీళ్ళల్లో కాసేపు రోజు టబ్లో నిండా నీళ్ళు పోసుకుని ఈ లోయర్ అబ్డామిన్ ఇక్కడ వరకు నాభి వరకు టచ్ అవ్వాలన్నమాట. అక్కడ ఉండేటువంటి వేడిని ఉద్రిక్తతను మనం తగ్గిస్తే బ్లీడింగ్ అనేది తగ్గడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు ఇంట్లో చేసుకోవాలి. అలాగే ప్రాణాయామాలు కూడా శీతలి శీత్కారి అని ప్రాణాయామాలు ఉంటాయి. మంచి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే అవి నేర్పిస్తారు. సో శీతలి శీత్కారి ప్రాణాయామం చేయడం వల్ల మనకి ఒంట్లో వేడిని తగ్గించి చలవదనాన్ని చల్లదనాన్ని పెంచుతాయి. అవి కూడా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి మెలకువలన్నీ పైసా ఖర్చు లేకుండా ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి అమ్మాయిలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తల్లులు వెనకాలండి పిల్లల చేతి ఇవన్నీ తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి ఆ ఉధృతిని మనం తగ్గించవచ్చు. ఇంకా అప్పుడు కూడా తగ్గకపోతే ఇంకా నెక్స్ట్ ఏంటి అనేది లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా సేఫ్గా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎందుకంటే హార్మోన్స్ ట్యాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, స్ట్రిప్టోక్రోమ్ ఇంజెక్షన్ కూడా దానివల్ల వేరే రక్తనాళాలు కూడా సంకోచించుతాయి కాబట్టి అది కూడా ప్రమాదంలోకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి పెడతాయి. అందుకని అలాంటివన్నీ కాకుండా మనం వేరుగా సేఫ్గా ఆయుర్వేదిక్ లైన్స్లో ఏం చేయాలనేది ఆలోచిస్తే చాలా మంచి ఫలితాలని పొందవచ్చు.
అమ్మ చాందిని, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడుగు డాక్టర్ గారు.
మేడం, హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది కదా, అప్పుడు ఏం చేయాలి?
అవును, కరెక్ట్ అమ్మా. హిమోగ్లోబిన్ తగ్గిపోవడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. చాలా హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. ఎంత అంటే సిక్స్ గ్రామ్స్ హిమోగ్లోబిన్కి వచ్చిన వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తూ ఉంటారు. జనరల్గా ట్వెల్వ్ టు ఫోర్టీన్ గ్రామ్స్ ఉండాలి మనకి హిమోగ్లోబిన్ శరీరంలో. సో సిక్స్ గ్రామ్స్ హిమోగ్లోబిన్ అంటే జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. అలా ఉన్న వాళ్ళు కూడా వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి మెయిన్ జాగ్రత్త ఏంటంటే లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యేలాగా ఆయుర్వేదంలో మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి, ఆరోగ్యవర్ధిని బట్టి ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. అవి జాగ్రత్తగా డాక్టర్స్ గైడెన్స్లో వాడుకోవాలి. అలాగే హిమోగ్లోబిన్ తగ్గిపోయిన వాళ్ళకి మళ్ళీ రక్తంలో హిమోగ్లోబిన్ పెరగడానికి మంచి మెడిసిన్స్ ఉంటాయి. పునర్నవాది మండూరం, పునర్నవాది వటి, త్రిఫలా గుగ్గులు ఇలాంటివన్నీ ఉంటాయి. అవి డాక్టర్స్ కేర్లో వాడితే బాగుంటుంది. దాంతోపాటుగా ఇందాక ఆహారంలో చెప్పుకున్నాం కదా, కొంచెం రోజు పొద్దున్నే తోటకూర రసం కానీ పాలకూర రసం కానీ కొంచెం తేనె కలుపుకుని తాగుతూ ఉండాలి. లేకపోతే ఒకరోజు సొరకాయ రసం, ఒకరోజు పొట్లకాయ రసం, ఇలా ఏది వీలైతే అది. జ్యూస్ ముఖ్యంగా ఏంటంటే బీట్రూట్ వల్ల కూడా బాగా బ్లడ్ పడుద్ది కాబట్టి పొద్దున్నే బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత ఆయుర్వేదంలో పునర్నవ అనే మొక్కలు మనకి చుట్టుపక్కల దొరుకుతూ ఉంటాయి, లేదా బయట షాప్లో అయినా పునర్నవాది గుగ్గులు అని చెప్పేసి ఉంటాయి. అలాంటివి తీసుకుని వాడితే రక్తం వెంటనే హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి, చాలా బాగుంటుంది. ఇవి సింపుల్గా వీటిలో తీసుకుంటే సరిపోతుందమ్మా.
అమ్మాయి, మరి ఇప్పుడు యువతల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, ప్రతి ఒక్కరికి వచ్చే సమస్య. మరి ఈ సమస్య కనుక మీ దగ్గరికి వచ్చే ట్రీట్మెంట్ ఏంటి? ఇప్పుడు అంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు.
అవును.
మరి అసలు ఇవన్నిటికి కూడా పడని వాళ్ళు మీ దగ్గరికి వస్తే అసలు ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది మన ఆయుర్వేదంలో?
అవునమ్మా. అంటే బయట ఏంటంటే ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు, అబ్డామిన్ స్కానింగ్ చేసి ఫైబ్రాయిడ్ ఉందా, లేకపోతే జనరల్గా ఇరిటబుల్ యూట్రస్ కూడా ఉంటుంది, దానివల్ల బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, లేకపోతే ఎండోమెట్రియోసిస్ వలన కూడా బ్లీడింగ్ అవుతుంది. అవన్నీ కూడా మనకి అబ్డామిన్ స్కానింగ్ చేస్తే సైజ్ ఆఫ్ యూట్రస్ అన్నిటిని బట్టి ఏంటి అనేది అర్థం, ఎక్కడుంది ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. సో బయట ఏంటంటే ముందు హార్మోన్స్కి ట్యాబ్లెట్స్ ఇస్తారు, తర్వాత స్ట్రెప్టోక్రోమ్ ఇంజెక్షన్స్ వాడతారు. ఇంకా ఇలాగే పడి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఇంకా కష్టం అని చెప్పేసి తప్పనిసరి అయిన వాళ్ళకి గర్భసంచి తీసేయడం ఒకటే సొల్యూషను. కానీ మా దగ్గర అలాగా గర్భసంచి తీ తీసేయవలసిన అవసరం లేకుండా చాలా అద్భుతమైన చికిత్సా విధానాలు ఉన్నాయి. సో ఆయుర్వేదిక్ లైన్స్లో లోపల వేడిని తగ్గించేలాగా, పిత్త ఉధృతిని తగ్గించేలాగా మంచి విరేచన కర్మ చికిత్సలు ఉంటాయి. దాంతో ఏంటంటే బ్లడ్లో ఉన్న ఫ్రీ రాడికల్స్, బ్లడ్లో ఉన్న మలినాలు, బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ని బయటికి పంపించేసేలా చేయడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా కరెక్ట్ అవుతుంది. అలా కరెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి వెంటనే బ్లీడింగ్ మన దగ్గరికి వస్తే ఇవాళ ట్రీట్మెంట్ మొదలు పెడితే సెవెంత్ డే కల్లా వాళ్ళకి బ్లీడింగ్ ప్రాబ్లం తగ్గిపోతుంది అనమాట. అంటే నార్మల్ ఫ్లోకి వచ్చేస్తుంది. అట్లాగే కొంతమంది అసలు పీరియడ్స్ రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇలాగే మనం సైక్లికల్గా వాళ్ళకి పీరియడ్స్ వచ్చేలాగా తీసుకోవచ్చు. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ మెడిసిన్స్, మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఎం టూ టోన్ అని, అశోకారిష్ట, రకరకాల మందులు ఉంటాయి, అవి వాడు అశోక బేస్డ్ మెడిసిన్స్, అలాగే చందనం గంధం బేస్డ్ మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి అవి వాడుకోవచ్చు.
ఏదైనా డాక్టర్స్ గైడెన్స్లో వాడుకోవాలి. తర్వాత ఇంకా ఏంటంటే నెక్స్ట్ మంత్ కూడా వాళ్ళకి కొంచెం మళ్ళీ కోష్ట శుద్ధి అంటాం, అంటే లోపల వేడంతా బయటకు వచ్చేసేలాగా ట్రీట్మెంట్ అవసరమైతే సెకండ్ కోర్స్ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా చక్కగా మంచి రిజల్ట్స్ అనేవి మనం ఇవ్వచ్చు. అంటే ఈ వైద్యం ప్రజలకి తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు, మందులు మింగలేరు. పీరియడ్స్ టైంలో అంత అన్ని రోజులు ఫ్లో అంటే చాలా ఇబ్బందికరం కదా, వాళ్ళ పనులన్నీ అయిపోతాయి, వాళ్ళ దినచర్యలన్నీ దైనందిక వృత్తులన్నీ కూడా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్.
అంటే ఈ ఈ సొల్యూషన్ ఉందని తెలియదు.
హ్మ్.
వాడితే హార్మోన్స్ వాడడం, లేదా ఇంజెక్షన్స్ చేసుకోవడం, లేదా ఆపరేషన్ అంతవరకే ఆలోచిస్తున్నారు. సో బియాండ్ that ఏంటంటే నాకు ఈ నలభై ఏళ్ల ప్రాక్టీస్లో చాలా చక్కటి రిజల్ట్స్ని అసలు అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా మనం చక్కగా ఇవ్వచ్చు. ఆయుర్వేదంలో చాలా సేఫ్గా ఉంటుంది, అసలు ఏం వాళ్ళు మందులు కూడా వాడక్కర్లా. ప్లస్ వాళ్ళు ఇన్నాళ్ళు వాడిన హార్మోన్ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మనం బయటికి వాటికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనం బయటకు వచ్చేసేలా చేయడం వల్ల అది కూడా మనకు గర్భసంచి శుద్ధి జరుగుతుంది అనమాట. ఒకవేళ తర్వాత ప్రెగ్నెన్సీ రావాలన్నా కూడా లోపల గర్భసంచి అంతా చక్కగా శుద్ధిగా ఉండడం వల్ల వెంటనే ప్రెగ్నెన్సీ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇంత మంచి వైద్యం ప్రజలకు తెలియక ఇబ్బంది పడుతున్నారు. సో ఆయుర్వేద యోగా అనేవి మన భారతదేశ వైద్యాలు కాబట్టి వాటిని ఉపయోగించుకుని జోగ్రెన్ సిండ్రమ్ లాంటి పిల్లలకు కూడా బాగా బ్లీడింగ్ తగ్గేలా చేస్తూ ఉంటాం, ఎండోమెట్రియోసిస్ కేసెస్ బాగా చేస్తుంటాం, ఫైబ్రాయిడ్ యూట్రస్ కూడా బాగా చేస్తుంటాం. కాబట్టి గర్భసంచి సంబంధించిన ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఆయుర్వేదంలో ట్రై చేయడం, యోగాలో ప్రాణాయామ చేసుకుంటూ అలా చేసుకుంటూ స్టార్టింగ్లోనే చేస్తే ఇంకా వాళ్ళకి ఎమర్జెన్సీకి వెళ్లకుండా చేసుకోవచ్చు. నా దగ్గర ఎమర్జెన్సీగా కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ హెచ్వి తోటి, సిక్స్ గ్రామ్స్ హెచ్వి తోటి వస్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా నేను విదిన్ వన్ వీక్ తగ్గిస్తున్నాను. కాబట్టి ఈ వైద్య విధానం అమ్మాయిలకు తెలిస్తే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచి చక్కటి సొల్యూషన్ అవుతుంది. అలాగే సఫరింగ్ లేకుండా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి చదువు చాలా ముఖ్యం, అలాగే వృత్తి, వాళ్ళ వృత్తి లాయర్స్ అవనండి, డాక్టర్స్ అవనండి, ఎవరికైనా వాళ్ళ ప్రొఫెషన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది.
హ్మ్. అవును. హ్మ్. అవునవును.
ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే జంక్ ఫుడ్స్ అవి ఎంత మానేస్తే అంత మంచిది ఆరోగ్యానికి.
హుహు.
వాటి వల్లనే మనకంతా కూడా రకరకాల సమస్యలు వస్తున్నాయి. అందులో కూడా ఈ బ్లీడింగ్ ప్రాబ్లం కూడా ముఖ్యమైనటువంటి కారణం అదే. కాబట్టి అవి తగ్గించుకుంటే డెఫినెట్గా మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
మరి రాజేశ్వరి గారు, ఇవాళ కార్యక్రమంలో యువతలకి యువతలలో ఎటువంటి సమస్యలు మనం చూస్తున్నాం, దానికి ఉన్నటువంటి చక్కటి పరిష్కారం తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
ఇది ఇవాళ ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.